అందరికీ నమస్తే అండి. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు లేదా ఆయన శత్రువులు, ఆయన ద్వేషించేవాళ్ళు, ఆయన్ను ప్రేమించేవాళ్ళు, ఎవరికైనా సరే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఆయనలో పాజిటివ్స్ చూసేవాళ్ళు ఉంటారు, నెగిటివ్స్ చూసేవాళ్ళు ఉంటారు. సరే, వాళ్ళందరి కోసం చాలామంది అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ వీడియో, ఈ వీడియో చూద్దాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే ఒక చరిత్రే. ఈరోజు సాక్షిలో రాశారు, అది జగన్ పాలన ఓ చరిత్ర అని. నిజంగా నిజంగానే చరిత్ర. స్వతంత్ర భారతదేశంలో ఒక ఐదేళ్ల పాటు మీరు పరిపాలించండి, మీకు భారీగా మ్యాండేట్ ఇస్తున్నామని చెప్పి ప్రజలు తిరుగులేని అధికారాన్ని కట్టబెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో లిఖించదగేలా ఒక వందేళ్ళైనా సరే దీన్ని మర్చిపోలేని విధంగా పరిపాలించారనమాట. పాజిటివ్ చూసిన వాళ్ళు పాజిటివ్ చూడొచ్చు, నెగిటివ్ చూసిన వాళ్ళు నెగిటివ్ చూడొచ్చు. ఉన్నాయి పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. అయితే కాస్త లోతుగా ఆలోచిస్తే, మంచి వైపు ఆలోచిస్తే, నిజం నిజాయితీగా ఆలోచిస్తే నెగిటివ్సే ఎక్కువ కనిపిస్తాయి. ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఆయన పోర్టులు కట్టడానికి నిధులు ఇచ్చారు, కట్టించారు. చాలా చోట్ల పోర్టులు, రామాయపట్నంలో కావచ్చు, బందర్ పోర్టు కావచ్చు, మూలపేట పోర్టు కావచ్చు, శంకుస్థాపన చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులు చేయించారు. అండ్ మెడికల్ కాలేజీలు కూడా మా పదహారు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేశారు. ఇట్లా డెవలప్మెంట్ విషయంలో కొంత పర్వాలేదు. అండ్ శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో అయితే దాదాపుగా రెండు వందల కోట్లు పెట్టి రీసెర్చ్ సెంటరే కట్టారు. అండ్ కొత్త వాటర్ ప్రాజెక్ట్ కట్టారు. కాబట్టి కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేయాలి. అండ్ ఏం చేశారో ఎలా చేశారో తెలియదు కానీ సంక్షేమ పథకాలను బీభత్సంగా అమలు చేశారు. టైంకి డబ్బులు ఇచ్చారు అంతే. ఫీజు రింబర్స్మెంట్ లాంటివి లేట్ చేసినా, ఆరోగ్యశ్రీ లాంటివి లేట్ చేసినా, అమ్మఒడి లాంటివో, లేదా జగన్ రైతు భరోసా లాంటివో, లేదంటే వైఎస్ఆర్ చేయూత, జగనన్న చేయూత, లానేస్తం, కాపు నేస్తం, హ్యాండ్లూమ్, చేనేత హస్తం, ఇటువంటివి అయితే అమలు చేయగలిగారు యాజ్ పర్ షెడ్యూల్. సో ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేయాలి. అయితే ఈ పరిపాలన అంతా ఒక ఎత్తు అయితే, ఆయన ఒక రేంజ్కి తీసుకెళ్తే, ఆయన మీద సానుకూలత క్రియేట్ చేస్తే, ఆయన పగతో రగిలిపోయి, ప్రతీకారంతో రగిలిపోయి, విద్వేషాన్ని ఒళ్ళంతా నింపుకొని చేసిన తప్పులు ఆయన చేసిన మంచి కనిపించకుండా చేశాయి. ప్రజావేదిక కూల్చివేత మొదలుకొని, కాదు, ఆయన సీఎం అయిన తర్వాత ఫస్ట్ తీసుకున్న రాంగ్ డెసిషన్ విద్యుత్ పీపీఈలను రద్దు చేయడం. విద్యుత్ అప్పటి వరకు గత ప్రభుత్వం తీసుకున్న పీపీఈలను రద్దు చేయడం వలన, దాన్ని సమీక్షించడం వలన కొత్తగా విద్యుత్ ప్రాజెక్టులు కట్టడానికి రావడానికి చాలా కంపెనీలు వెనకడుగు వేశాయి. దాంతో ఒక రెండేళ్ల పాటు రాష్ట్రం ఇబ్బంది పడింది.
పెట్టుబడిదారులు ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ప్రజావేదికను కూల్చేశారు. ఆ తర్వాత ఇంకా జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. అసలు గతంలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల దేవాలయాల్లో విగ్రహాల ధ్వంసం జరిగింది. అంతర్వేదిలో రథం దగ్ధమైంది. అలాగే సోషల్ మీడియా వల్ల విపరీతంగా రెచ్చిపోయి సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు న్యాయమూర్తులను కూడా వదలలేదు. అదొక చరిత్ర. ఒక న్యాయస్థానం నుంచి ఒక పార్టీ లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వస్తే ఆ న్యాయస్థానాన్ని, ఆ జడ్జిని, ఒక కులాన్ని ఆపాదించడం చరిత్ర, అంతకుముందు ఎప్పుడూ లేదు. అండ్ ప్రభుత్వం అక్కడ అధికారిక కార్యక్రమాల కోసం ఒక ప్రజావేదిక నిర్మిస్తే దాన్ని కూల్చేయడం ఒక చరిత్ర, ప్రతీకారంతో రగిలిపోయే చరిత్ర. అలాగే మాకు మాస్కులు లేవండి, మాస్కులు ఇప్పించండి మహాప్రభు అని అడిగిన ఒక ప్రభుత్వాసుపత్రి దళిత వైద్యుణ్ణి అతను పిచ్చోడు లేదా అతను తాగుబోతు అని చూపించి నడి రోడ్డు మీద రెక్కలు విరిచి వెనక్కి కట్టి ఆ తర్వాత అతను మరణానికి కారణమవ్వడం, ఆ కుటుంబానికి ఆత్మక్షోభ మిగల్చడం చరిత్ర, ఒక చరిత్ర. ఇలా అనేక చరిత్రలు సృష్టించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి వెనక్కి వెళ్ళిపోవడానికి, నెగిటివ్గా మారడానికి కారణం ఇదే. రేపల్లి లాంటి నియోజకవర్గంలో ఒక బీసీ యువకుడు, బీసీ కుర్రాడు, ఒక పిల్లోడు వాళ్ళ అక్కని కొంతమంది ఆకతాయిలు ఏడిపిస్తున్నారని అడిగినందుకు యాసిడ్ పోసి చంపేశారు వాళ్ళని. అండ్ కావలి, నంద్యాల, పలమనేరు లాంటి ప్రదేశాల్లో కొంతమంది వైసీపీ నేతల ఆగడాలు తట్టుకోలేక స్వయంగా తనువు చాలించారు. ఇలా చాలా ఘటనలు ఉన్నాయి. ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేకపోయారు. బరితెగింపు, విచ్చలవిడితనం, బెదిరింపులు, ఓపెన్గా స్థానిక సంస్థల ఎన్నికలను కంప్లీట్గా అనుకూలంగా మార్చేశారు. రాజకీయంగా ప్రతిపక్షమే ఉండకూడదు, అసలు అసెంబ్లీలో విపక్షం అనేది ఉండకూడదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేమే గెలిచేయాలి అనే అత్యాశకు పోయారు. సో ఇలా ఒక చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఖచ్చితంగా ఒక చరిత్ర. ఆ చరిత్రను ఎవరు ఎలా కావాలంటే అలా రాసుకుంటారు, ఎవరు ఎలా కావాలంటే అలా మార్చుకుంటారు, ఎవరు ఎలా కావాలంటే అలా అర్థం చేసుకుంటారు. ఆ పరిపాలనలో ఉన్నది ఉన్నట్టు మనం రాయాలి అంటే ఒక వంద పేజీల పుస్తకం రాస్తే అందులో పచ్చ సిరాతో రాయాల్సినవి ఒక పదో పదిహేను ఉంటే, ఎర్ర సిరాతో రాయాల్సినవి ఎనభై ఐదు తొంభై వరకు ఉంటాయన్నమాట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఆయన చేసిన చెడు దగ్గర నిలవలేకపోయింది. మేబీ ఆ మంచిని మాత్రమే చూసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ఆ మంచిని మాత్రమే చూసేవాళ్ళు ఆ పదకొండు నియోజకవర్గాలని గెలిపించారు. సో వాళ్ళ చెడు వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటారో, రియలైజ్ అవుతారో, మేము తప్పు చేశాం, అందుకు మీకు తీర్పు ఇచ్చారు, మేము దాన్ని గౌరవిస్తున్నాం, మేము మళ్ళీ అటువంటి తప్పులు పునరావృతం చేయనివ్వం, మేము నిజాయితీగా పరిపాలిస్తామని ఎప్పుడైతే జనం ముందుకు వెళ్తారో మేబీ అప్పుడు కాస్త జనం కనికరిస్తారేమో. కానీ ఈలోగా మీరు ఎంత సెల్ఫ్ డబ్బాలు కొట్టుకున్నా, ఎంత బెదిరించినా, ఎంత చేసినా సరే జనం ఇంక పట్టించుకునే పరిస్థితి లేదు. మారాలి ఖచ్చితంగా. రాజకీయాల్లో గతంలోలా లేరు, రాజకీయాల్లో జనం ఆలోచిస్తున్నారు, ఆలోచించడం మొదలుపెట్టారు, చైతన్యం పెరుగుతోంది.
ఏకపక్ష తీర్పులు అందుకే ఇస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏకపక్ష తీర్పు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో ఏకపక్ష తీర్పు వచ్చింది. సో అటువంటి తీర్పులు వస్తున్నాయి అంటే జనం ఎంతగా అసహించుకుంటున్నారో అధికారంలో ఉన్న పార్టీలని అనేది అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి దారులేమి మూసుకుపోలా, మళ్ళీ పూర్తిగా శాశ్వతంగా అధికారంలోకి రారు అని చెప్పలేం, అవకాశాలు ఉన్నాయి. కానీ మార్పు రావాలి, మార్పు ఉంటేనే అవకాశం వస్తుంది, లేకపోతే మాత్రం రాదన్నమాట. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే మీకు బహుశా బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలు, అంటే మిల్లెట్స్తో, రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తో, and dry fruits, nuts and seeds, అంటే పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్, అవిసె గింజలు లాంటి సీడ్స్తో లడ్డూలు చేస్తారు. వీటితో పాటు వీళ్ళు మిల్లెట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్రతో హాట్ స్నాక్స్ చేస్తారు. పిల్లలు మనం స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలకి ఆకలేస్తుంది, స్నాక్స్ ఇస్తాం. ఏ ఫాస్ట్ ఫుడ్, నూడిల్స్ అట్లాంటి ఇవ్వకుండా ఈ స్నాక్స్ ఇవ్వడం వలన, మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ ఇవ్వడం వల్ల హెల్త్ బెనిఫిట్స్. అలాగే పిల్లలకు పాలు ఇచ్చినప్పుడు పాలల్లో బూస్ట్, బోర్నవిటా, హార్లిక్స్ లాంటి కంటే ప్రోటీన్ పౌడర్ వేయండి, లేదా A B C apple beetroot carrot mix powder, లేదా amla beetroot carrot mix powder, లేదా డ్రై డేట్స్ పౌడర్ లాంటివి ఇవ్వండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే పెద్దోళ్ళు కూడా వీళ్ళ దగ్గర దొరికే మునగాకు పొడి, జామాకు పొడి, వీట్ స్ప్రౌట్స్ పొడి తాగొచ్చు అనమాట, పాలల్లో కానీ వేడి నీళ్ళలో కానీ వేసుకొని. ఇలా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉండే ప్రోడక్ట్స్ వీళ్ళు హోమ్ మేడ్ అనమాట. సో మీకు కావాలి అనుకుంటే డిస్కౌంట్లు ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేసి బుక్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి బుక్ చేయొచ్చు. ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి, వాడుకోండి. Ninety five percent above positive reviews వస్తున్నాయి. Thank you.